సవాళ్లను సోపానాలుగా మలుచుకుని తిరుగులేని శక్తిగా వైఎస్సార్‌సీపీ ఎదిగిందని రాజమహేంద్రవరం వైఎస్సార్‌సీపీ పార్లమెంటు సమన్వయకర్త డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. మంగళవారం వైఎస్సార్‌సీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కోటగుమ్మం వద్ద మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజా సమస్యల పరిష్కారం కోసం జగన్మోహన్ రెడ్డి రెండు వేల పదకొండు మార్చి పదకొండున వైఎస్సార్‌సీపీ పేరును ప్రకటించారన్నారు. పార్టీ పెట్టి దగ్గర నుండి టీడీపీ, కాంగ్రెస్ పార్టీలకు వెన్నులో వణుకు పుట్టిందన్నారు. ఎన్నో కుట్రలు పన్ని జగన్మోహన్ రెడ్డిని పదహారు నెలలు అక్రమంగా నిర్బంధించి ప్రజల ఆశీస్సులతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి చరిత్ర సృష్టించారని అన్నారు.
బసవరావు, రాష్ట్ర మాజీ ఎస్సీ కమిషన్ సభ్యుడిని. Why not one seventy five మద్దతుగా ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు దాదాపుగా రెండు వేల కిలోమీటర్ల పాదయాత్ర. ఈరోజు నేను రాజమండ్రి మహానగరం రావడం జరిగింది. ఈ రోజులో నేను పదిహేను వందల కిలోమీటర్ల పాదయాత్ర పూర్తి చేసుకోవడం జరిగింది. యాదృచ్ఛికంగా డాక్టర్ గారు చెప్పినట్లు ఈరోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం పద్నాలుగవ సంవత్సరంలో అడుగుతున్న సందర్భంలో అనుకోని రీతిలో నేను పదిహేను వందలకి పూర్తి చేసుకోవటం నిజంగా నా జన్మ ధన్యమైనట్టుగా నేను భావిస్తున్నా. ఎందుకంటే ఎందుకు నేను పాదయాత్ర చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారి కొరకు నేను ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచన చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అంటూ ఉన్నారు, మీకు మంచి జరిగితే, మీ కుటుంబంలో మేలు జరిగితే నా పక్షాన మీరు సైనికులుగా నిలబడమంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. నాకు మేలు జరిగింది కాబట్టి, నాకు మేలు చేసేట్టు కాబట్టి, నాకే కాదు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా మేలు జరిగినాయి కాబట్టి వాళ్ళు మరి వారు మళ్ళీ సింహాసనం మీద కూర్చోవాలి, ట్వంటీ ఫోర్లో వారు ముఖ్యమంత్రిగా వారిని చూడాలని చెప్పేసి ఒక ఆశ చొప్పున, ఒక నిరీక్షణ చొప్పున ఆయన ప్రేమించిన బిడ్డగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడిగా నేను ఈ పాదయాత్ర చేపట్టడం జరిగింది. ఇంకా ఐదు వందల కిలోమీటర్ల బ్యాలెన్స్ ఉంది, తప్పకుండా చేస్తే నేను నెలాఖరికల్లా. అయితే ఎందుకు నూట డెబ్బై స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి, ఎందుకు జగనన్న మీద మనం నమ్మకం ఉంచాలి, జగనన్నే మళ్ళీ రాష్ట్రానికి ఎందుకు అవసరం విషయానికి వస్తే కరోనా కష్టకాలంలో ప్రజల ప్రాణాలు ఏ విధంగా కాపాడింది మనం సుస్పష్టంగా కళ్ళారా చూసాం. ఇవాళ పేదరిక నిర్మూలన మీద నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ భారతదేశ చరిత్రలో అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఆర్థిక రంగంలో కావచ్చు, విద్యా రంగంలో కావచ్చు, వైద్య రంగంలో కావచ్చు, పారిశ్రామిక రంగంలో కావచ్చు, ఏ రంగంలో చూసుకున్నా కూడా ఒక చరిత్ర సృష్టించినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ నాయకుడు మళ్ళీ ఈ రాష్ట్రానికి అవసరం అని చెప్పేసి నేను భావించి వారి కోసం నేను పాదయాత్ర, పార్టీ కోసం పాదయాత్ర చేయడం జరిగింది. ఈ రోజు రాజమండ్రిలో ఒక్క నిమిషం, ఈ గౌరవనీయులు పార్లమెంట్ అభ్యర్థి మృదు స్వభావి సౌమ్యులు డాక్టర్ గారు ఎంతో మంది ప్రాణాలు కాపాడినటువంటి చేతులు, ఈ చల్లని చేతుల్ని దీవిస్తారని, ఆశీర్వదిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగవ వా ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాం. ఈరోజు కేక్ కటింగ్ చేస్తూ మా పార్టీ నాయకులు బసవరావు గారు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేపట్టారు. Why not one seventy ఫైవ్కి మద్దతుగా గతంలో కూడా ఈయన ఇదే విధంగా చేశారు. అప్పుడు కూడా విజయం సాధించాం. ఈరోజు యాదృచ్ఛికంగా రాజమండ్రిలో ఈ పాదయాత్రలోకి వచ్చినారు. ఈరోజు యాదృచ్ఛికంగా ఆవిర్భావ దినోత్సవం కూడా అవడం వల్ల మా అందరికీ సంతోషంగా ఉంది. ఇలాంటి సినీ సిన్సియర్ నాయకులు ఉండడం వల్లే మా పార్టీ డెఫినెట్గా why not one seventy five అనేది సాధిస్తామని చెప్పి గట్టిగా ధైర్యంగా నమ్ముతున్నాం. మాకు ఎంతమంది కలిసి వచ్చినా కూడా మా ముందు నిలవలేరు. ఎందుకంటే మా పార్టీ చాలా ప్రజల్లో మనసుల్లో నుంచి పుట్టుకొచ్చిన పార్టీ, ప్రజల హృదయాల్లో ఉన్న పార్టీ. ఈరోజు దేశంలో ఎక్కడా లేని విధంగా విప్లవాత్మక సంక్షేమం అందిస్తున్న పార్టీ ఈ దేశంలో ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. సుమారు నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల కోట్లు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ఎవరు మధ్యవర్తులు, దళారులు ప్రమేయం లేకుండా పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకి అతీతంగా మేము సంక్షేమం అందించడం వల్ల ఈ రాష్ట్రంలో పేదరికం పన్నెండు శాతం నుంచి ఆరు శాతానికి తగ్గింది. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ సుమారుగా మూడు వందల యాభై ఎనిమిది పరిశ్రమలు వచ్చాయి. జిందాల్, మైక్రోసాఫ్ట్, అదానీ, అంబానీ గ్రూప్ నాలుగు లక్షల ఉద్యోగాలు వచ్చాయి. అదేవిధంగా మా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చాం. సచివాలయ వ్యవస్థ ద్వారా కానీ వీటి వల్ల కానీ ప్రజలకి అందులో అన్న ప్రజ గ్రామ స్వరాజ్యాన్ని సుసంపన్నం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చి ప్రజలకి ఏ ఏ దగ్గరలో ఏ ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా వాళ్ళ అవసరాలు తీర్చడానికి పదిహేను వేల నాలుగు సచివాలయాలు ఏర్పాటు చేసాం. గొప్ప వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను క్రియేట్ చేసాం. ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకుండా ప్రభుత్వ పథకాలు ప్రజలకు తెలిసే విధంగా వాలంటీర్ వ్యవస్థ పనిచేస్తుంది. ఇంత అద్భుతమైన పరిపాలన సాగిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి మా అందరి మా పార్టీ శ్రేణుల తరపున, రాజమండ్రి పార్టీ శ్రేణుల తరపున వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో బీసీ సాధికారిత, మహిళా సాధికారిత దిశగా అడుగులు వేస్తున్న ప్రభుత్వం మాది. మహిళలకు అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నాం. సుమారుగా ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి సెవెంటీ పర్సెంట్ మహిళల ఖాతాల్లోకే వేస్తున్నాం. ఎందుకంటే మహిళల చేతికి డబ్బు అందితే కనుక అది వారి సద్వినియోగం అవుతుంది, పురుషులకు వేస్తే కొంత దోబరా అవుతుందని చెప్పి ఉద్దేశంతో మహిళలకు అత్యధిక ప్రాధాన్యత. అదేవిధంగా అన్ని సీట్లలో కూడా మహిళలకు ఫిఫ్టీ పర్సెంట్ పైనే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దాఖలాలు. అదేవిధంగా అట్టడుగునున్న వర్గాలకి, అదేవిధంగా అగ్రకులాల్లోని పేదవారికి కూడా కాపు నేస్తం, ఈబీసీ నేస్తం ఇస్తున్నారు. ఇది మా పరిపాలనా విధానం. అదేవిధంగా కార్పొరేట్ వైద్యాన్ని కూడా కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆరోగ్యశ్రీ రెండున్నర లక్షలు ఉంటే దాన్ని ఇరవై ఐదు లక్షలకు పెంచి, పది రెట్లు పెంచి, ఈవెన్ కిడ్నీ మార్పిడి కానీ గుండె మార్పిడి కూడా అందులోకి వస్తాయి. అంద ఆ విధంగా ఆరోగ్యశ్రీని పెంచి ప్రజలకి ఆ కార్పొరేట్ వైద్యాన్ని కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే అదేవిధంగా విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దేశంలో ఎవ్వరూ లేరు. విద్యకి ఏ ఎక్కడ చదువుకున్నా సరే ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన, అమ్మఒడి, వసతి దీవెన, ఇలా అన్ని రకాలుగా గవర్నమెంట్ స్కూల్స్ని ఆధునీకరించి ఇంగ్లీష్ మీడియం పెట్టి ఈ విధంగా విద్యకి సపోర్ట్ చేసి పిల్లలకి ఓట్లు ఉండవు, కానీ విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువ ఖర్చు పెడుతున్న వ్యక్తి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఈ ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక పిల్లవాడు చదువుకుని మంచి ఉన్నత స్థాయికి వస్తే ఆ కుటుంబ స్థితిగతులు మారుతాయి, కుటుంబం తీరు తెన్నులు మారుతాయని చెప్పి నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
Okay sir.
ఈ రోజుని ఇవన్నీ కూడా పురస్కరించుకుని ఈ మా పద్నాలుగో ఆవిర్భావ దినోత్సవాన్ని మేము అందరం జరుపుకుంటున్నాం. మా పార్టీ నాయకులు బసవరాజు గారు కూడా పాదయాత్ర చేస్తున్నారు. యాదృచ్ఛికంగా ఈవేళ రాజమండ్రిలోకి రావడం జరిగింది. వారికి పార్టీ తరపున కూడా కృతజ్ఞతలు తెలుపుతూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.